హాయ్, హలో, నమస్తే, welcome back our channel Sunny Telugu ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. అవకాడో తీసుకున్నాను, 1 ఎగ్ బాయిల్ చేసుకున్నాను. అలాగే గార్లిక్, పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే లెమన్, అలాగే పెప్పర్ పౌడర్, టమాటా పీసెస్ని కూడా కట్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత గీ యాడ్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని గీ యాడ్ చేసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి లేదా బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకొని ఇట్లాగా బ్రెడ్కి అప్లై చేసిన తర్వాత 2 సైడ్స్ కాల్చుకుంటే అవకాడో బ్రెడ్ టోస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇట్లాగా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్కి కూడా తినచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు వీడియో లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు ఎంతో కొంత మోటివేషన్గా ఉంటుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని పెరుగును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలాగే చికెన్లో సాల్ట్, పసుపు, కారాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోప్ అయిన తర్వాత నాన్ తర్వాత ఇట్లాగా తవా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక తవా లాంటిది పెట్టుకొని దాని మీద ఆయిల్ యాడ్ చేసుకుని తర్వాత ఈ పీసెస్ని కూడా యాడ్ చేసుకుంటే చక్కగా 2 సైడ్స్ కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చికెన్ తవా ఫ్రై చాలా బాగుంటుంది. రసంలోకి, పప్పుచారులోకి కాంబినేషన్ బాగుంటుంది. లేదా ఒట్టిగానే తినేయచ్చు. ఆనియన్, లెమన్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని లెమన్ కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో కలుస్తాం. Take care. See next video. Bye.